హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి రింగ్ ఏదైతే ఉందో ఇది పంచలోహంతో చేసినటువంటి రింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇవి ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి వెంకటేశ్వర స్వామి రింగ్స్. ఇక్కడ మన దగ్గర కొన్ని మోడల్స్ అయితే నేను చేపించడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వీటికి. ఈ సైజు వెంకటేశ్వర స్వామి రింగ్స్ అయితే నేను పది తెప్పించానండి. ఇక్కడ మనకి కేవలం రెండు మాత్రం మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి మనకి బిగ్ సైజులో గోవింద స్వామి రింగ్ కూడా ఉందండి మనకి. ఇవి మనకి ఎంత యూజ్ చేసినప్పటికీ కూడా షైనింగ్ అనేది వస్తుంది, కానీ ఇక్కడ కలర్ పోవడం కానీ వేరే మెటల్ మనకి బయటకు కనిపించడం కానీ ఉండదండి. ఇది డైరెక్ట్ పంచలోహంతో చేసినటువంటి ఉంగరాలు. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇవ్వడానికి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. తర్వాత మనకి వచ్చేసి ఇక్కడ చాలా చిన్న సైజులో ఉందండి వెంకటేశ్వర స్వామి రింగ్. ఇది కూడా చాలా చిన్న సైజులో చాలా నీట్గా కూడా చాలా సింపుల్గా కూడా చాలా బాగుందండి. ఈ రింగ్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ రావడం జరిగింది మనకి. గోల్డ్కి ఏమాత్రం గోల్డ్ ఫినిషింగ్ ఏమాత్రం తేడా లేకుండా చాలా నీట్గా కూడా చేయడం జరిగిందండి. వాళ్ళు వర్కర్స్ చాలా గ్రేట్ అని చెప్తానండి వర్కర్స్ మాత్రం నేను. తర్వాత వచ్చేసి మనకి అందులోనే ఇంకా చిన్న సైజు వెంకటేశ్వర స్వామి రింగ్. ఈ సైజు రింగ్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి, ఎందుకంటే చాలా చిన్నగా కూడా చాలా నీట్గా కూడా వచ్చింది కాబట్టి వర్క్. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి గణపతి అండి. గణపతి ఉంగరాలు కూడా చాలా నీట్గా వచ్చాయి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి వీటికి కూడా. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చండి. లేదనుకుంటే జీడిమెట్లోకి దగ్గరలో ఉన్నట్టు అయితే మీరు నా షాప్కి రావచ్చండి. ఇక్కడ ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా రింగ్స్ కావాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ అడగచ్చండి. నేను వీలైనంత తక్కువ ధరలో మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను.
ఇందులో మన దగ్గర ఈ రింగ్స్తో పాటు పంచలోహం బ్యాంగిల్స్, కమ్మలు, అలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇప్పటికే కొంతమంది నా షాప్ అడ్రస్ తీసుకొని మరీ వస్తున్నారండి, చాలా సంతోషం. మీలో ఎవరైనా కావాలి అనుకుంటే బాలానగర్ జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం మీరు రావచ్చండి. ఇక్కడికి రావడం వల్ల మీకు ఈ ఉంగరాలకు వచ్చేసి మనకి ఈ సైజ్ అనేది కొద్దిగా మనకి చేంజ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా సైజు తేడా మేడా ఉన్నప్పటికి కూడా నేను ఇక్కడ సైజు నేను సెట్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఇలాంటి ఉంగరాలు మాత్రం మీరు షాప్కి వచ్చి తీసుకోవడమే బెటర్, ఎందుకంటే మనకి అనుకున్న సైజులు ఇక్కడ దొరకకపోవచ్చు. సో మీరు నాకు సైజు ఇచ్చి ఇచ్చినట్టయితే దాని తగ్గట్టు నేను సెట్ చేసే అవకాశం ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.